వరంగల్ జిల్లా హంటర్ రోడ్ న్యూ శాయంపేటకు చెందిన వంగ సాయికృష్ణ ఎంసీఏ చదువుకుని ప్రస్తుతం బెంగళూరు కంపెనీ అయిన హ్యాండ్ డిజిటల్ అనే కంపెనీలో వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా పనిచేస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఇతనికి ఎంసీఏలో క్లాస్మేట్ అయిన గుండాల గణేష్ వరంగల్ కాప్వాడకు చెందిన వ్యక్తి. ఇతని స్నేహితుడైన మహేష్, సందీప్లు ఉద్యోగి సాఫ్ట్వేర్ కొత్తవాడ వరంగల్ ఆటో నగర్కు చెందినవారు. వీరికి ఆదివారం వీకెండ్ కావడంతో వీరందరూ కలిసి సాయంత్రం 7 గంటల సమయంలో న్యూ శాయంపేట శివార్లో గల రైల్వే ట్రాక్ పక్కన కూర్చొని మద్యం సేవిస్తుండగా వీరి ముందు నుండి టిప్పర్ వెహికల్స్ వెళ్తుండగా వీరందరూ కలిసి ఒంటరిగా వస్తున్న టిప్పర్ ఆపి దాని డ్రైవర్తో మేము ప్రెస్ రిపోర్టర్లం మరియు హ్యూమన్ రైట్స్ ఆఫీసర్లమని చెప్పి మీరు ఇంత రాత్రి ఏమి తీసుకుపోతున్నారు అని బెదిరించి డ్రైవర్ వద్ద ఉన్న డబ్బులు ఇవ్వమని బెదిరించగా అతను ఇవ్వకపోవడంతో అతని జేబులో ఉన్న డబ్బులు 400 మాత్రమే ఉండడంతో బలవంతంగా తీసుకొని ఇంకా డబ్బులు ఇవ్వకపోతే నిన్ను ఇక్కడే చంపుతామని బెదిరించి తన ఫోన్లో ఉన్న ఫోన్పే చెక్ చేసి అందులో ఉన్న 1500 రూపాయలు సాయికృష్ణ యొక్క ఫోన్పేకు ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇంకా వారి ఓనర్ని కూడా బెదిరిస్తే ఎక్కువ డబ్బులు ఇస్తారు. ఫిర్యాదుదారుడైన నెమరి.
గ్రామానికి చెందినవారు. గతంలో ఉన్నటువంటి వాళ్ళ చరిత్ర ఎలాంటిది లేదు. కొత్తగా తాగుడుకు బానిసై ఇలాంటి చర్యకు పాల్పడినందుకు వాళ్ళందరిపైన కూడా చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఒకరి పేరు సాయి కృష్ణ అండ్ సందీప్, గణేష్ అండ్ మహేష్. ఈ నలుగురిని కూడా కస్టడీలో తీసుకొని వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.